ఈరోజు తెలంగాణ ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రైతు నేస్తం వేదిక ద్వారా తొమ్మిది వేల కోట్ల తెలంగాణ రైతాంగానికి మరి రాబో రోజుల్లో పంటలు పండించి రైతును రాజుగా చూడాలనే ఓ మహా సంకల్పంతో కాంగ్రెస్ అంటేనే రైతు, రైతు సంక్షేమమే కాంగ్రెస్ పార్టీ లక్ష్యం. మరి ప్రతిపక్షాలు ఎన్ని గగ్గోలు పెట్టినా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు తెలంగాణ రైతాంగం కోసం కేవలం ఒక సంవత్సరంలోనే లక్ష పద్దెనిమిది వేల రూపాయల కోట్ల రూపాయల అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం రైతాంగం కోసం తీసుకుందంటే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి రైతాంగం మీద ఎంత చిత్తశుద్ధి ఉందో ప్రజలందరూ అర్థం చేసుకోవాలి. మరి ఈరోజు పేదవాళ్ళు సన్న బియ్యం తినాలనే ఉద్దేశంతో కూడా మరి ఆ సన్న బియ్యము పేదవాళ్ళకు అందిస్తుందంటే మరి తెలంగాణ రైతాంగం కూడా సన్న బియ్యం పండించి మరి వారికి కూడా ఐదు వందల బోనస్ వస్తుంది. అంటే ప్రజలందరూ కలిసి, రైతాంగం అందరూ కలిసి తో చేదోడు వాదోడుగా ఉంటే ప్రతి ఒక్క పేదవాడికి సంక్షేమ కార్యక్రమాలు అందుతాయి. ప్రతి ఒక్క రైత రైతు ప్రభుత్వాన్ని దీవించాల్సిన రైతు ప్రభుత్వ పక్షాన మీ యొక్క బాధ్యత నిర్వర్తించినప్పుడు సమాజము, ప్రపంచం సస్యశ్యామలమవుతాయి. ఈ రాష్ట్ర రైతాంగం ఆ సస్యశ్యామలం అయినప్పుడు దేశ ప్రగతి కూడా ముందుకు పోతుంది. కాబట్టి అన్నం పెట్టిన రైతే ముఖ్యం. కాబట్టి రైతు సంక్షేమంగా వస్తున్న పాటుపడుతున్న తెలంగాణ రైతాంగాన్ని రైతాంగం ఈ ప్రభుత్వాన్ని దీవించాల్సిన అవసరం ఉంది. దుబ్బాక నియోజకవర్గ ప్రజలను కూడా కోరుతా ఉన్నా, మీరు మొన్న కూడా ఎవరికో ఓటేసి వాళ్ళు ఏం అభివృద్ధి గతంలో కూడా పదేళ్ళు అభివృద్ధి చేయలే, మళ్ళా వాళ్ళ మాయమాటలు నమ్మి ఓటేసిండ్రు. కాబట్టి తెల మన దుబ్బాక నియోజకవర్గ రైతాంగానికి పేదలకు విజ్ఞప్తి చేస్తున్నా, మూడున్నర సంవత్సరాలు మన ప్రజా ప్రభుత్వం ఉంది. కాంగ్రెస్ పార్టీ ఎంపీటీసీలను కానీ జెడ్పీటీసీలను గెలిపించినప్పుడు ఇంకొక ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు వస్తాయి. కాబట్టి మీ అభివృద్ధి మీ చేతుల్లోనే ఉంది. ఒకవేళ కాంగ్రెస్ పార్టీ చేస్తేనే ఇక్కడ నిధులు వస్తాయి. కాబట్టి మూడున్నర సంవత్సరాలు గతంలో ఈ ప్రాంతం అభివృద్ధి చేసింది కాంగ్రెస్ పార్టీ, మళ్ళీ చేస్తుంది. కాబట్టి రాబో స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలిపించండి. సంక్షేమ కార్యక్రమాలు ప్రతి గ్రామానికి కాంగ్రెస్ పార్టీ తీసుకొస్తుంది.